హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Surendra, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుంది? ఓ అమ్మ, నిన్నటి నుంచి ఒకటే ఒకటే సంజనాకి ఒక కార్డు, కళ్యాణ్కి ఒక కార్డు, డీమాన్కి ఒక కార్డు, ఇంకేమన్నా కార్డులు ఉన్నాయా? కార్డులు లేవు. సో వీళ్ళందరికీ కార్డులు ఇచ్చి పంపేస్తారు. సో ఆల్రెడీ అయిపోయింది అంతా, డిస్కషన్స్, రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది, ఇట్లా పాయింట్స్ చర్చకు వచ్చినాయి. సో ఒక ఒక మేధో మదనం జరిగి ఆ మేధో మదనం నుంచి కొన్ని బయటికి తీశారు. ఆ బయటికి తీసిన వాటిల్లో నుంచి ముఖ్యాంశాలు ఏంటి, ఇన్ని జరుగుతున్నాయి. సో మన స్టైల్లో అసలు ఏం జరగబోవచ్చు, ఈరోజు ఏం జరగబోవచ్చు, ఈరోజు జరిగేది ఇదేనా అనేది చెప్తాను. మీరు చేయాల్సింది ఏంటంటే ఒక లైక్ కొట్టి స్టార్ట్ చేయటం. ఒక చిన్న లైక్ కొట్టి స్టార్ట్ చేస్తే వీడియోకి అన్నీ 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 అంటే ఇంకా Boost, Bournvita, Horlicks, green tea, ఈ మధ్య కొత్తగా బ్లాక్ టీ కూడా తాగుతున్నా నేను. అంటే పాలు, బ్లాక్ కాఫీ, అబ్బా సారీ, బ్లాక్ కాఫీ తాగుతున్నా. ఏం నువ్వు పాలు షుగర్ వేయటం లేదు కదా దాంట్లో, ఆ ఓన్లీ పాలు షుగర్ లేకుండా ఓన్లీ డికాషన్ బ్రూ కానీ లేకపోతే మీకు నచ్చిన కాఫీ పౌడర్ ఏదైనా జస్ట్ హాట్ వాటర్లో తాగండి, చాలా మంచిదంట ఆరోగ్యానికి. ఆరోగ్య సూత్రాలు చెప్పే టైమారా ఇది, నువ్వు బిగ్ బాస్ నుంచి కానీరా అనుకుంటున్నారు కదా, ఎస్ కానిస్తా, సారీ. యా సో ఒక లైక్ బటన్ కొట్టి స్టార్ట్ చేయండి. అలానే లైక్ బటన్తో పాటు కొత్తగా ఎవరైనా చూస్తుంటే please do subscribe, share it and hype it. తొమ్మిది మంది ఉన్నారు ఇంట్లో, తొమ్మిది మంది ఉంటే ఏం జరగబోతుంది, ఒక్కొక్కరి విషయంలో ఏం జరగబోతుంది అనేది చెప్పుకుంటా మాట్లాడదాం. దానికంటే ముందు సరే బయట నుంచి అప్డేట్లు వదిలిపెట్టండి, మీరు కొన్ని కొన్ని నమ్మండి, హృదయంతో ఆలోచించండి, మీకు అన్నీ తెలుస్తాయి. అంటే మీరు బిగ్ బాస్ ఎప్పటి నుంచో చూస్తున్నారు కదా, ఇలా ముగ్గురికి రెడ్ కార్డులు ఎల్లో కార్డులు ఇచ్చి బయటికి పంపేస్తే కళ్యాణ్ని, డిమాన్ని అండ్ సంజన గారిని, అండ్ ఎలిమినేషన్ ప్రకారం ఒకరు ఒకరిని తీసేస్తే దివ్య లాంటి వాళ్ళనో లేకపోతే ఇంకొకరినో ఇంకొకరినో ఎవరు బాటం ఉంటే వాళ్ళని, సుమన్నో సంజనానో ఎవరినో, సో ముగ్గురు వాళ్ళు ఒకరు నలుగురు పోతే ఈ వీకే కదా ఫినాలే, తొమ్మిది మందిలో నలుగురు పోతే ఈ వీక్ ఫినాలే, టాప్ ఫైవ్ ఉండిపోతారు కదా. సో అది జరిగిద్దా జరగదా కొంచెం విఘ్నతతో ఆలోచిస్తే మనకు నిజాలు తెలుస్తాయి. దానికి తోడు ఎందుకు తీసేస్తారు, డైలాగులు చెప్తారు, ఒక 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 కథ అల్లుతారు. సో ముగి ముగింపు ఉంటుంది. ఆ ముగింపు ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, నాకు సార్ వస్తారు, ఈ మా ఈరోజు దాకా ఇది జరిగింది, ఫ్రైడే ఏం జరిగింది అనేది ఒక వీడియో వేస్తారు. ఆ వీడియో మధ్యలో ఒక స్పాన్సర్ యాడ్ కూడా ఉంటుంది, దాంట్లో ముచ్చటగా చూపిస్తారని. సో చూపించాక ఆడియన్స్ మీరేమనుకుంటున్నారు అని చెప్పి ఆడియన్స్ కొన్ని క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. ఓకే, సో పాలకొల్లు నుంచి వచ్చే పాపారావును కానీ, అమల అమలాపురం నుంచి వచ్చే అనిల్ బాబును కానీ, ఒంగోలు నుంచి వచ్చే ఇంకొకరిని ఎవరినన్నా కానీ, కడప నుంచి వచ్చే కనకారావును కానీ, సో ఇట్లా రకరకాల ప్లేసెస్ నుంచి వస్తారు కదా. ఆదిలాబాద్ నుంచి వచ్చే అంకారావు గారు కానీ, కరీంనగర్ నుంచి వచ్చే కామారావుని కానీ, ఇట్లా చాలామందిని లేపట్ల ఇట్లా, అంటే నాకు పేర్లు తెలియదు కాబట్టి జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పానండి, మళ్ళీ దీన్ని ఏమనుకోవద్దు. అడిగి ఏమనుకుంటున్నారు ఈరోజు ఈ వీక్ జరిగిన మెయిన్ ఇష్యూస్ మీద వాళ్ళు అభిప్రాయం అడుగుతారు. అభిప్రాయం అడిగి అంటే ఏంటి, ఎపిసోడ్లోకి పోకపోయే ముందు స్క్రిప్ట్ ఆడియన్స్ మీరేమనుకుంటున్నారు? డిమాండ్ గొంతు పట్టుకోవటం కరెక్ట్ అనుకుంటున్నారా కాదా? సరే అది ఇంటెన్షనల్గా చేసింది కాదు, అయినా అలా పట్టుకోకుండా ఉండాల్సింది అని చెప్తారు. కళ్యాణ్ గురించి ఏమన్నా బూతులు అన్నట్టు మీకు అనిపిస్తుందా? సో వాళ్ళ స్క్రిప్ట్ని బట్టి లాగుతారు. వాళ్ళు కళ్యాణ్ బూతులు ఆడినట్టు చూపించాలి అనుకుంటే ఆ రకమైన ఆన్సర్స్, చూపించకూడదు అనుకుంటే ఆ రకమైన ఆన్సర్స్. అంటే ప్రతి అల్గారిథంకి if if else clause లాగా ఇఫ్ ఎలా అయితే ఇది, ఎల్స్ ఎలా అయితే ఇది అని కండిషన్ ఉంటుంది కదా, ఆ కండిషన్ను వాళ్ళు ఏమనుకుంటారో దానికి అనుగుణంగానే స్క్రిప్ట్ ఉంటుంది. సో తర్వాత సంజన చేసిందని మీరు సమర్థిస్తారా? రీతుని అలా మాట్లాడటం కరెక్టేనా అని అడుగుతారు. యునానిమస్గా బయట సపోర్ట్ సంజనాకు దొరు దొక్కుతుంది వాళ్ళిద్దరిలో ఓటింగ్ అంటే ఇంట్రెస్టింగ్గా. కానీ లోపలికి వెళ్ళే వాళ్ళు ఆడియన్స్ మాత్రం ఖచ్చితంగా సంజనాది తప్పు అని ముక్త కంఠంతో చెప్పిస్తారు. చెప్పాలి కూడా, ఎందుకంటే కొంచెం ఆ మన్న వర్డ్స్ అలా ఉంది కాబట్టి. రైట్, యా, మీ మీ పాయింట్స్ అని నేను మనసులో పెట్టుకున్నా, మీ పాయింట్స్ అన్ని ఉన్నా లోపలికి వెళ్ళాక వాళ్ళని కడిగేద్దాం అని డర్రన లోపలికి తీసుకెళ్తాడు ఎపిసోడ్ని. ఓకే, లోపలికి తీసుకెళ్ళాక ఇప్పుడు ఇప్పుడు ఎలా జరిగిపోద్ది అంటే, అంటే ఇది నేను ఎలా జరిగిద్ది, ఎవ్రీ వీక్ జరిగిద్దే కదా అని. ఇది లీక్డ్ అప్డేట్స్ కాదండి, లీక్డ్ అప్డేట్స్ అంటే పొరపాటు. ఇప్పుడు నేను చెప్పేవాళ్ళు కొన్ని జరగవచ్చు, కొన్ని జరగకపోవచ్చు. కొన్ని చూసినప్పుడు అరే సూర్యగాడు చెప్పాడు కదరే ఇది జరిగింది అని అనిపించవచ్చు. అట్లా అనిపించినప్పుడే ఒక లైక్ కొట్టండి. ఓకే, సో జరగలేదన్నప్పుడు ఎలాగో తిడతారుగా, మరి జరిగింది అనుకున్నప్పుడు లైక్ కొట్టాలిగా, అది. సో ఇక్కడ వెళ్ళిపోయి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళ వెళ్ళొచ్చు. First Kalyan, captain Kalyan reporting. Congratulations Kalyan, అమ్మ కోరిక తీర్చావయ్యా. సో మీ అమ్మ ఏదైతే కోరుకుందో అది మాత్రం తీర్చావయ్యా, ఎక్సలెంట్, సూపర్ అని చెప్ అని చెప్తాడు. దాంతోనే స్టార్ట్ అయ్యింది. జనరల్గా ప్రతి వారం జరిగేది కదా కెప్టెన్ని కంగ్రాచులేట్ చేయటం. తర్వాత డిమాన్, నువ్వు కూడా ఏమన్నా ఆడావయ్యా, అసలు అసలు ఎంత బాగా ఆడావు డిమాన్. డిమాన్ నువ్వు అనుకోవచ్చు నువ్వు ఈరోజు ఓడిపోయావని, బట్ చాలామంది హృదయాన్ని గెలుచుకున్నావు. అసలు ఏమన్నా ఆట ఆడావా, చాలా బాగా ఆడావు డిమాన్, ఓకే సూపర్ అని డిమాండ్ని పొగడవచ్చు. ఓకే, ఏంది ఆట వరకే. ఇక్కడి నుంచి అయిపోయాక ఒక్కొక్కరు ఒక్కొక్కరు గురించి సీక్వెన్స్ వేరే అవ్వచ్చు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు గురించి మాట్లాడదాం. ఓకే, తొమ్మిది మంది గురించి చెప్తా, ఎవరి గురించి ఏమనొచ్చు అనేది. కళ్యాణ్, కళ్యాణ్ ఒక మాట అడగాలని ఉందయ్యా. సో నువ్వు అలానే ఉండు, అలానే ఉండు, ఒక మాట అడగాలని ఉందయ్యా. ఓకే, నువ్వు కెప్టెన్ అయ్యావు, సో బాగా ఆడావు, అంతా బాగుంది, కానీ ఏమిటి ఆవేశం కళ్యాణ్? ఎందుకు ఆవేశం? ఏంటి ఆ చీరలు తన్నటం ఏంటి? అమ్మాయిల మీదకి అలా వెళ్ళిపోవటం ఏంటి? సరే వాళ్ళు తప్పు అవ్వచ్చు, కానీ కొంచెం ఉండాలి కదా. What is this Kalyan? అసలు ఏం జరుగుతుంది నీ విషయంలో? అసలు నువ్వు నువ్వు చేస్తున్న నీకైనా అర్థమవుతుందా? ఒక ప్రాపర్టీని తనటం ఏంది అని చెప్పి అక్కడేదో మనోళ్ళు చెప్పే కార్డులు ఏవైతే ఉన్నాయో, red red card, yellow card, black card, ఏదో ఒక కార్డు తీసి సో ఒకటి ఇది ఇది పక్కన పెడదాం అని తనొచ్చు. అప్పుడే డెసిషన్ చెప్పకుండా ఇది పక్కన పెడదాం అని దానికి ఒక ప్రాసెస్ లాంటిది. అది ఆడియన్స్ని అడగటము, ఇంట్లో వాళ్ళని అడగటము. కళ్యాణ్ చేసిన దానికి ఇది ఇద్దాం అనుకున్నా, మీ అందరూ ఏమనుకుంటున్నారు అని ఒక కంక్లూజన్కి తెరదించవచ్చు. అప్పుడు ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ అందరూ అయ్యో అదేం కాదు సార్, అదేం వాంటెడ్లీ చేయలేదు కదా సార్ అని అని కొంచెం పక్కన పెట్టమంటే దాన్ని పక్కన పెట్టవచ్చు. ఓకే, పక్కన పెట్టవచ్చు, కాకపోతే క్లాస్ అయితే పడవచ్చు. ఓకే, నెక్స్ట్ డిమాండ్. డిమాండ్ ఏందయ్యా నువ్వు ఏంది? ఒకసారి ఆల్రెడీ నీకు జరిగింది, ఒకసారి సంజన గారు చెప్పారు నీకు తొయ్యటం అది బయటకు పోద్ది అని. అలా చెప్పినప్పుడు మళ్ళా మళ్ళా తొయ్యటమే, మళ్ళా మళ్ళా నువ్వు అది కోపంలోనే జరిగింది కావచ్చు. ఇప్పుడు నువ్వేమో ఇంటెన్షన్గా చేసావని నేను అంటం లేదు డిమాండ్, అది అది క్షణిక ఆవేశంలోనో గేమ్లో పాటు వచ్చిన ఒక యాక్ట్ పరంగా నువ్వు అలా అనుండొచ్చు. నువ్వు వాంటెడ్లీ చేసావని ఎవరు నమ్మటంలా, నేను ప్రేక్షకులను కూడా అడిగా వాళ్ళను నమ్మటంలా. కాకపోతే అది తప్పుని మాత్రం అంటున్నారు. సో ఏంటిది, ఇది ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఓకే, నీకు ఈ కార్డు ఇద్దాం అనుకుంటున్నాను, మళ్ళీ రెడ్డో ఎల్లోనో బ్లాకో బ్లూనో గ్రీనో వాటెవర్, ఆ కార్డు ఒకటి పక్కన పెట్టి డిమాండ్ చేసిన ఈ పనిని మీరు ఎంతమంది వాంటెడ్గా చేశారనుకుంటున్నారు అని ఒక పోల్ లాగానో లేకపోతే ఆ ఇంట్లో వాళ్ళనో బయట వాళ్ళనో అడిగే ఒక ప్రయత్నం చేస్తారు. సార్ వాళ్ళు చేసింది డిమాండ్ చేసింది తప్పే, కానీ ఇంటి నుంచి బయటికి పోయించే పంపించే అంత ఇది కాదు సార్, ఎందుకంటే అతను వాంటెడ్లీ చేసింది కాదు అని ఒక కంక్లూజన్ డ్రా చేస్తారు. డిమాండ్ ఓకే అన్నట్టు పక్కన పెట్టచ్చు. నెక్స్ట్ లాస్ట్ అంటే ఇష్యూస్లో మరి లాస్ట్ బట్ not least అన్నట్టు సంజన గారిని లేపుతారు. సంజన, ఎన్నిసార్లు చెప్పామమ్మా, నోటికి ఎంత వస్తే అంత, నోటికి అసలు ఏం మాట్లాడుతున్నావు అసలు అర్థమవుతుందా? ఇది ఒక షో, దీన్ని కొంతమంది లక్షల మంది చూస్తుంటారు, కోట్ల మంది చూస్తుంటారన్న కొంచెం సెన్స్ అన్నా లేకుండా ఏంటి సంజన ఆ పదాలు, ఏంటమ్మా నువ్వు వాడే పదాలు అని అడిగే ఛాన్స్ ఉంది. వెంటనే సార్ నేనేమి అనలేదు సార్, నేను జరిగిందే చెప్పాను, అక్కడ అక్కడ చూసిందే చెప్పాను అన్నట్టు కూడా ఆమె అనొచ్చు. ఇక్కడ ఇక్కడ పోలు పెట్టే అవకాశం ఉంది. సంజన సరే నువ్వు అనుకుంటున్నావు కదా, నువ్వు నేను వద్దమ్మా, అసలు నీ మాటల్లో జనాలు ఏమనుకుంటున్నారో అడుగుదాం అని ఒక పోల్ లాంటిది కండక్ట్ చేస్తే సంజన మాటలు కరెక్టా రాంగా అంటే వంద పర్సెంట్ సంజనాకి అగెనిస్ట్గా వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ ఆడియన్స్ ఉంటారు, వాళ్ళందరూ కొంచెం విజ్ఞతగా ఆలోచించి రీతుదేం తప్పు లేదు, సంజన సంజన తప్పు ఉందని చెప్పే ప్రయత్నం ఉంటుంది. అక్కడ ఆ రకమైన స్క్రిప్ట్ ఉంటుంది. సంజనాకి జమ్మున వంద పర్సెంట్ సంజన తప్పని వస్తాయి. చూసావు కదమ్మా, ఏం చేయాలి చెప్పు ఇప్పుడు, ఏం చేయాలి చెప్పు, ఇది రిపీటెడ్గా జరుగుతుంది నీ విషయంలో, మాటలు వాడే మాటలు జారేస్తున్నావు అన్నప్పుడు ఇంతమంది వచ్చి ఇంట్లో వాళ్ళకి ఇంతమందికి తప్పు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కళ్యాణ్ వచ్చారు, డెమాన్ వచ్చారు, దివ్య వచ్చింది, అందరూ అందరూ వచ్చి ఆ అమ్మాయికి సారీ చెప్పమన్నా అట్లీస్ట్ నువ్వు చేసిన తప్పుకి పశ్చాత్తాపం కూడా పడకుండా నేను సారీ కూడా చెప్పనన్నావు చూడు. ఓకే, ఇంట్లో వాళ్ళు కాదు, ఇప్పుడు బయట వాళ్ళు కూడా అడిగా, వాళ్ళు కూడా నీకు అగెనెస్ట్గా ఉన్నారు. ఏంటమ్మా ఇది అన్నప్పుడు సంజన గారు కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటప్పుడే మళ్ళీ రీతులు లేపి నువ్వు ఇప్పుడు చెప్పమ్మా, సో సంజన అన్న ఏ మాటకు నువ్వు బాధపడ్డావు అది ఇదంటే ఇంక రీతు వరుసగా ఒక ఒక ఒకటి నుంచి ఒక ఆరు పారాగ్రాఫ్లు రాసే అవకాశం ఉంటుంది సంజన గారి మీద. అది సార్ ఇది సార్ వచ్చినప్పటి నుంచి ఇది, సో బిలో the belt మాట్లాడుతుంది, నన్ను ఒక్కదాన్నే కాదు సార్ తొమ్మిది మందిని మాట్లాడింది అది ఇదని ఆమె మీద చెప్పొచ్చు. చెప్పాక అక్కడ సంజన గారిని డౌన్ చేయొచ్చు. సంజన గారిని డౌన్ చేశాక తీసేస్తారా అంటే అది ఓటింగ్ని బట్టి ఉంటుంది, ఓటింగ్ని బట్టి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ పర్టికులర్ దాంట్లో తీసేయక పోవచ్చు. చెప్పేసి ఒక పెద్ద స్క్రీన్ స్క్రీన్ ప్లే మళ్ళీ ఇటువంటిదే నడిపేసి, సో ఇలా ముగ్గురు విషయంలో ఈ సేమ్ కైండ్ ఆఫ్ ఇద్దామనుకుంటున్నారా అంటే ఇక్కడ ఓటింగ్ ఏంటంటే ఎలా పెట్టవచ్చు అంటే నేను అనుకుంటుంది, సో ఇలా ముగ్గురు తప్పులు చేశారు కదా, ఇలా ముగ్గురికి ఒక ఓటింగ్ లాగా పెట్టవచ్చు అనుకుంటున్నాను నేను. ఇది లీక్డ్ అప్డేట్ కాదు, ఒకవేళ వాళ్ళు కరెక్ట్గా ఆలోచిస్తే. కళ్యాణ్ విషయం ఎంతమంది తప్పు అనుకుంటున్నారు ఓటింగ్, డిమాండ్ విషయం ఎంతమంది తప్పు అనుకుంటున్నారు ఓటింగ్, సంజన విషయం ఎవరు ఎంతమంది తప్పు అనుకుంటున్నారు ఓటింగ్. దీంట్లో ఎంత అంటే వీళ్ళు కానీ ముగ్గురిది తప్పు ఒప్పు కాకూడదు అనుకుంటే కొంచెం పర్సంటేజెస్ అటు ఇటు పెడతారు. ఒక ఫిఫ్టీ త్రీ తప్పు, forty seven correct, fifty three correct, forty seven తప్పు, సిక్స్టీ తప్పు, ఫార్టీ కరెక్ట్ అట్లా పెడతారు. అట్లా సన్ వాళ్ళ వాళ్ళని ఎవరినైతే కొంచెం బ్యాడ్గా చూపించాలనుకుంటున్నారో వాళ్ళు కొంచెం ఎయిటీ నైంటీ హండ్రెడ్ అట్లా చూపించే అవకాశం ఉంది. సో అది ఎవరిని చూపిస్తారు ఏంటి అనేది ఒక ప్రక్రియ. దీంట్లో మ్యాక్సిమం సంజన గారిని కొంచెం ఎక్కువ చూపించవచ్చేమో అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళ గేమ్ పరంగా జరిగిన యాక్ట్స్ ఏమో కొంచెం జారింది కదా ఆ విషయాన్ని. బట్ యాక్చువల్గా సంజనాకి బయట సంజన తప్ప రీతు తప్ప అంటే ఇంట్రెస్టింగ్గా నేను చాలా వీడియో చూశాను. ఇందాక ఎవరో ఒక ఆయన వీడియో చూశాను ఇన్స్టాల్ అలా తిప్పుతుంటే, నేను అసలు రీతుకు సపోర్ట్గా మాట్లాడాను, నా కమెంట్స్ మాత్రం నైంటీ పర్సెంట్ సంజనాకి ఫేవర్గా వస్తున్నాయి, టెన్ పర్సెంట్ రీతుకి ఫేవర్గా వస్తున్నాయి, నేను చెప్పింది తప్పేమోనని నాకు అనుమానం వచ్చిందన్నట్టు ఆయన ఆయన గోల పెట్టుకుంటున్నాడు. ఇట్లాంటి చాలా ఉన్నాయి బయట. సో సంజన విషయంలో అది జరిగే అవకాశం ఉంది. రీతుని ఇక్కడ బ్యాలెన్స్ చేస్తాడేమో అనిపిస్తుంది నాకు. సంజన విషయంలో రీతు సంజనాని, రీతుని సంజన తిట్టిన దాన్ని ఇక్కడ తప్పుపడతారు కదా, వెంటనే మరి వన్ సైడ్ పోకుండా ఏం చేస్తారంటే రీతుని కూడా సంజన విషయంలో తిట్టడానికి ఒక పాయింట్ కావాలి వాళ్ళకి. ఆ పాయింట్ ఏదై ఉంటుందని నేను అనుకుంటున్నానంటే, ఇప్పుడు రీతు అంటది కదా, వాంటెడ్లీ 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 డిమాండ్ని నీకు ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది, డిమాండ్ గొంతు పుట్టుకున్నాడని అని. ఎందుకంటే డిమాండ్ ఈ విషయంలో ఎలాగో నాకు సార్ అడగాలి గొంతు పుట్టుకున్న విషయంలో. అలా అడగాల్సి వచ్చినప్పుడు ఆయనదేం తప్పు లేదు, ఆయన తప్పు లేదని చెప్తున్నా సంజనాకి ఎడ్జిస్తారేమో ఆ పాయింట్లో. ఎందుకని రీతు నువ్వేందమ్మా అందరి దగ్గరికి వెళ్ళి సంజన ఏదో ప్రొజెక్ట్ చేయాలనుకుంటుంది డిమాండ్ అని, అది నిజమా? సంజన ఏమంది అసలు? He didn't do intentionally, but అది వేరేలాగా పోతుందనే కదమ్మా ఆమె చెప్పింది. ఇక్కడ ప్రజలు కూడా అదే చెప్తున్నారు కదమ్మా, ఇంటెన్షనల్గా చేసింది కాదు కానీ వేరేగా పోద్ది. ఇప్పుడు ఒక్కసారే కాదు, లాస్ట్ టైం డిమాండ్కి కూడా ఇదే ఇన్పుట్ ఇచ్చింది, దీంట్లో సంజన తప్పేంది, నువ్వు వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి సంజన పోర్ట్రేట్ చేస్తుంది సంజన పోర్ట్రేట్ చేస్తుంది అని చెప్పావు, ఇక్కడ సంజన పోర్ట్రేట్ చేస్తుందా డిమాండ్ నువ్వు కాపాడాలనుకుంటున్నావా ఈ విషయంలో అనేది ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్లు. ఇప్పుడు సంజన ఒకసారి తిట్టాడుగా, సో వన్ సైడ్ కాకుండా రీతును కూడా రీతు రీతును కూడా సంజన విషయంలో ఎడ్జ్ ఇవ్వటానికి ఈ పాయింట్, సంజన గారికి ఎడ్జ్ ఇవ్వటానికి ఈ పాయింట్ చెప్పొచ్చు. ఓకే, చెప్పి మాట్లాడొచ్చు. ఇది కథ. ఏ ఎలా ఇప్పుడు ఎంతమంది అయిపోయింది?
Kalyan, Demon, Sanjana, Ritu అయిపోయింది కదా. ఆ తర్వాత భరణి అండ్ దివ్యాకు వద్దాం. నేను నలుగురు అయిపోయాక ఇంక ఇద్దరు ఇద్దరు గురించి మాట్లాడదాం. భరణి అండ్ దివ్య. భరణి దివ్యాల్లో దివ్య ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే పని అయితే భరణి దివ్యాల మధ్య ప్రతిరోజు అన్సీన్ కట్స్లో గొడవ చూపిస్తాడు. ఆ గొడవలో యాక్చువల్గా అయితే దివ్యాన్ని తప్పుపట్టాలి. మీరు సాటర్డే స్క్రీన్ చూసేటప్పుడు మీకు అర్థమైపోవాలి అన్నీ. మామూలుగా అయితే దివ్యాన్ని తప్పు పట్టాలి, బట్ అక్కడ భరణిని తప్పు పట్టారంటే తప్పు పట్టే ఛాన్స్ కూడా ఉంది. భరణిని భరణిని తప్పు పట్టారంటే భరణి గారు సేవ్ అవుతున్నట్టు, దివ్య ఎలిమినేట్ అవుతున్నట్టు. ఎందుకంటే ఎలిమినేట్ అయ్యే వాళ్ళకి ఆ ఎడ్జ్ ఉంటుంది, అనరు వెళ్తా వెళ్తా మళ్ళీ ఎందుకు ఎందుకు అనాలి, అంత ఘోరమైన తప్పులు ఏమున్నాయి అన్నట్టు సో పక్కన పెట్టేస్తారు. కాబట్టి దివ్యాని ఉన్నంతలో ఏమన్నా పొగుడుతారేమో, చాలా నామినేషన్ పాయింట్స్ చాలా బుల్లెట్ లాగా పెట్టావమ్మా, మరోసారి నీ గేమ్ ఆడావు అది ఇది అన్నట్టు అంట. సో ఇంకొక ఇంకొక జోక్ కూడా వేయచ్చు. ఏంటమ్మా నువ్వు తనుజ బాగానే కలిసిపోయినట్టున్నారే, లాస్ట్ వీక్ యుద్ధాలు గిద్దాలు అనుకుంటే అమ్మో బాగానే కలిసిపోయి ఉన్నారే, ఒకరికొకరు జడలేసుకుంటున్నారు, కలిసి ఉంటే కల సుఖం, ఇట్లా ఇట్లా మాట్లాడి కొంచెం ఫన్ వేలో మాట్లాడి ఆమె తప్పులేమి ఎంచకుండా కొంచెం నీట్గానే పంపించే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే సింపుల్, ఒక వ్యక్తిని ఎక్కువ తప్పులు ఉండటం, ఎక్కువ తప్పులు పెట్టి మాట్లాడటం లేదు అంటే ఆ వ్యక్తి ఆల్రెడీ ఎలిమినేట్ కాబోతున్నాడు అంటే వాళ్ళు ఎక్కువ అనరు అది. సో భరణి గారు నీ విషయంలో ఎందుకు భరణి గారు మీరు మీకు నచ్చకపోతే మాట్లాడకండి అది ఇది అని చెప్పి తప్పు భరణి గారిది కాకపోయినా ఏదో భరణి గారిని అనాలి కాబట్టి ఒక రెండు మాటలని, ఇంకా భరణి గారు కూడా ఓకే సార్ నేను అలా అనాల్సింది కాదు, ఎంత హర్ట్ అయింది చూడు దివ్య ఏడ్ చేసింది, అసలు ఏం జరుగుతుంది భరణి, ఎందుకు అలా అని అనొచ్చు. ఇంకా భరణి గారిని ఇరుకుని పెట్టాలంటే భరణి నాకు ఒకటి అర్థం కావట్లేదు, తనూజ దివ్య వీళ్ళిద్దరూ తప్పులు చేస్తున్నారని అంటున్నావు, వీళ్ళిద్దరి గురించి మాట్లాడుతున్నావు, మరి సీక్రెట్ నామినేషన్ ఏమో తనూజ అనేసావు, ఓపెన్ నామినేషన్ ఏమో దివ్య అనేసావు. ఓ తనూజ వేయాలంటే భయమా, సో దివ్య అయితే ఓపెన్ నామినేషన్ వేసి చెప్పొచ్చా, ఇట్లా ఏమన్నా ఇరుకుని పెట్టే విధంగా అనొచ్చు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకో మెయిన్ ఏంటంటే భరణి గారు కామెడీ వేని భయంకరంగా పొగడొచ్చు. భరణి గారు ఇమ్మాన్యుల్ అండ్ ఆ తర్వాత వేసిన సంజన వాళ్ళ వేసిన కామెడీ బిట్ కానీ ఆ డ్యాన్స్ని కానీ విపరీతంగా పొగిడే ఛాన్స్ ఉంటుంది. చాలా ఎంటర్టైనింగ్గా ఉన్నారయ్యా, చాలా ఎంటర్టైనింగ్ ఉన్నారని, అసలు మీ కాంబినేషన్ ఏంటి భరణి, భరణి సంజు బాబా కాంబినేషన్ అద్దరిపోతుంది అని ఒక కితాబు కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరు బాగా ఫండ్ జనరేట్ చేస్తున్నారు. సో బండ్రి భరణి గారు వేసిన ఆ డ్యాన్స్ అయితేనేమి, సంజన గారు భరణి గారిని డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్గా యాక్ట్ చేయమంటే ఎనాక్ట్ చేసి చూపిస్తాడు కదా, కళ్యాణ్ ఎలా చిమ్ముతాడు ఇదని అవి కానీ వేసి చూపించవచ్చు. ఓకేనా, అది మ్యాటర్. ఆ తర్వాత ఇంకా భరణి గారికి కొంచెం పాజిటివ్గా మాట్లాడవచ్చు ఈరోజు ఆ దివ్య ఒక్క విషయం తప్పితే. ఇమ్మాన్యుల్ ఇమ్మాన్యుల్ ఇంకా యాజ్ యూజువల్ నువ్వు ఆల్రౌండరు అది ఇదని బాగానే పొగిడే అవకాశం ఉంది. ఇమ్మాన్యుల్ పాయింట్ పెట్టడానికి ఏముంది, సో ఇమ్మాన్యుల్ని ఇరుకుని పెట్టే విధంగా ఏం ఉండకపోవచ్చనే నేను అనుకుంటున్నా. ఇంకా సంజనాని ఇమ్మాన్యుల్ని కలిపి ఇమ్మాన్యుల్ ఒక పాయింట్ అడగొచ్చు. యా ఎగ్జాక్ట్లీ. సో ఇక్కడ మిగిలిన వాళ్ళు వేరు, ఇమ్మాన్యుల్ వేరు. ఇమ్మాన్యుల్, నేను మిగిలిన వాళ్ళ సంగతి పక్కన పెడదామయ్యా కాసేపు, నీకేమనిపించింది సంజనా గారి విషయం? సంజనా గారు అలా మాట్లాడటం కరెక్టే అనగానే ఇతను లేచి ఏకరవు పెట్టొచ్చు. ఇంకా లేదు సార్, నేను అప్పుడే చెప్పాను సార్, మమ్మ నువ్వు చేస్తాను తప్పు, ఒక ఆడపిల్ల విషయంలో నువ్వు చేస్తున్న తప్పు అని గట్టిగా మాట్లాడాను సార్, గట్టిగా మాట్లాడాను సార్ అని మీకు తెలుసుగా సార్, మమ్మ ఎవరి మాట విందు, నేనైతే మ్యాక్సిమం ట్రై చేశాను సార్ అని అనొచ్చు. చూసావా, నువ్వు నమ్మే నీ కొడుకు కూడా నీకు అగనెస్ట్గా అని చెప్తున్నాడు అని అనొచ్చు. ఇంట్లోనే చెప్పాడు ఆయన, బయట కూడా చెప్పకుండా ఉంటాడనే ఉంది. ఇమ్మాన్యుల్ పరంగా ఆ స్క్రిప్ట్ అయితే ఉండొచ్చు. ఇంకా మిగిలింది ఎవరెవరు? తనూజ. తనూజ గురించి తనూజ గురించి ఏమనొచ్చు అంటే, తనూజ ఈ వీక్ అంతా నువ్వు బాగా ఆడావు అని చెప్పి సంచాలకుగా నువ్వు కరెక్ట్గా చేసావా అనేది లాస్ట్ అడగొచ్చు. ఓకే, సంచాలకుగా నువ్వు కరెక్ట్గా చేసావా? ఒక పక్క డిమాండ్కి బాగలేనప్పుడు, పడిపోతున్నప్పుడు గేమ్ నాపితే ఏమవుతుందమ్మా? ఈ పని బిగ్ బాస్ టీం కూడా చేయొచ్చు, వాళ్ళు చేయరు. కాకపోతే ఒక పాయింట్ ఏదో ఒకటి పెట్టాలిగా. ఏమవుతుందమ్మా డిమాండ్ నాపితే, గేమ్ కంటే ఎక్కువేం కాదు కదా అన్నట్టు. లేదు సార్, అతనే ఆడుతున్నాడు సార్, నేనేం చేయాలి సార్, అందరూ అక్కడ తనూజ దగ్గర మిగిలిన వాళ్ళందరిది కూడా ఉంది. అయితే ఇక్కడ తనూజని తనూజకి రీతుకి కొంచెం మధ్య రిఫ్ట్ క్రియేట్ చేయాలంటే, తనూజ నువ్వు రీతు డిమాండ్ గురించి ఏమన్ ఏమో సీక్రెట్ నామినేషన్స్ ఉంటాయి కదా, ఆ ప్రైవేట్ నామినేషన్స్ కూడా చూపించే అవకాశం లేకపోలేదు. సో ప్రైవేట్ నామినేషన్స్లో ఎవరెవరిని చేయాలని తెలుస్తుందా మీకు, ఎవరెవరిని చేశారు, ఏం మాటలు చెప్పారని ఇట్లా చూపించినప్పుడు రీతు నువ్వేమంటున్నావు, ఇప్పుడు సంజనా గారు ఒక మాట చెప్పి మీది ఆ తలకాయ నొప్పుడుతుంది, నువ్వేంగా మాడుతున్నావు, ఉదయం ఒక గంట ఏమో ప్యాచప్, ఇంకో గంట ఏమో కలవటం, ఒక గంట ప్యాచప్ ఒక ఇట్లా అంటది కదా. సో అది ఒక సంజనానే అంటుంది అనుకుంటున్నావు కదమ్మా, అసలు తనూజ నీ గురించి ఏం చెప్పిందో చూద్దామమ్మా అని వీళ్ళిద్దరి మధ్య రిఫ్ట్ పెట్టాలనుకుంటే చెప్పొచ్చు, ఆ వీడియో వేయొచ్చు. బట్ టార్చర్ అది ఇది అని చెప్పి డిమాండ్ చేస్తుంది. సో అక్కడ తనూజాని ఓకే అమ్మా నీకు ప్రతిసారి చూస్తున్నా నేను, మీ ఇద్దరు గొడవలు పడినప్పుడు demand and demand and Ritu గొడవలు చిరాకు ఉంటాయి అంటున్నావు కదా, ఈ గొడవల్లో నువ్వు డిమాండ్ని నామినేట్ చేసావు, ఇక్కడ రీతుది కూడా అసలు ఎక్కువ అరుపులు, ఓకే డిమాండ్ కంటే రీతు కంటే డిమాండ్ ఎక్కువ అరుస్తున్నాడని నీకు అనిపించిందా అని ఇరుకుని పెట్టేటంటే ఆ వీడియో సర్క్యులేట్ అవుతుంది కదా. అంతకు ముందేమో నువ్వు రీతు గురించి ఏమన్నావు, డిమాండ్ గురించి ఏమన్నావు, ఇప్పుడు ఏమంటున్నావు అనేది ఇరుకుని పెట్టాలంటే పెట్టవచ్చు. లేదు మాకు ఇరుకుని పెట్టకూడదు అనుకుంటే తనుజ పొగడాలి అనుకుంటే Tanuja the way how you encourages Kalyan వేరే లెవెల్ అమ్మా అనొచ్చు. అంటే అసలు కళ్యాణ్ గెలుపుని మొత్తం క్రెడిట్ ఏమికి ఇవ్వచ్చు. ఒకవేళ ఇవ్వకూడదు అనుకుంటే కళ్యాణ్ నీకు అక్కడ హెల్ప్ చేసింది ఎవరు, నీకు అసలు ఆ ఛాన్స్ వచ్చింది ఎవరు, నువ్వు మాత్రం పొగుడుతుంది ఎవరిని, నువ్వు ఇమ్మానుల్ని లాస్ట్ ఒక సీన్ ఉంటుంది, ఇమ్మాన్యుల్ని అండ్ తనుజాని రెండు చేతులు పట్టుకొని ఇట్లా కళ్ళకి అనుకొని కిస్ చేస్తాడు. సో నన్ను గెలిపించారని ఒక మంచి ఉద్దేశంతోనే. సో ఇక్కడ అసలు యాక్చువల్ నీకు అవకాశం వచ్చింది ఎవరి వల్ల, సంజన వల్ల కదా అని చెప్పేది. రెండు రకాలుగా ఉంటుంది స్క్రిప్ట్, లేపాలంటే ఒకలాగా, దించాలంటే ఒకలాగా. అది ఏం ఫాలో అవుతారు, వాళ్ళ మైండ్లో ఏముండేది అనే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు తనుజాని పొగడాలంటే తనుజాకి మొత్తం క్రెడిట్ ఇచ్చేస్తారు, కళ్యాణ్ గెలిచాడనే కానీ కళ్యాణ్ గెలిపిన కాలం నువ్వే ఉన్నావు అన్నట్టు. ఉండకూడదు అనుకుంటే ఒక స్క్రిప్ట్ ఫాలో అవుతారు. ఇది సుమన్ సుమన్ని ఈ వారం కొంచెం ఏమంటారు, సుమన్ నీకు ఎప్పుడు సంజనానే కనిపిస్తుందా, నీ నామినేషన్స్ అసలు ఏంది అలా ఉన్నాయి అని అడిగే ప్రయత్నం చేయొచ్చు. ఇంత హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ మధ్యలో అందరిని అనేసి సుమన్ అనకపోతే వేరే రకంగా పోద్ది కాబట్టి షో వాళ్ళని కూడా అనొచ్చు అని కథ ముగించి లాస్ట్ ఎలిమినేషన్ అయిన వాళ్ళని పంపించవచ్చు. మీ అందరూ ఇక ఇక మేలుకోండి, దగ్గర పడుతుంది, ఇటువంటి యాక్ట్ చెయ్యకండి అని చెప్పి చెప్పొచ్చు. ఒకవేళ ఒకవేళ సంజన గారి సేవ్ అయితే, అంటే చాలా వస్తున్నాయి డబుల్ ఎలిమినేషన్, ట్రిపుల్ ఎలిమినేషన్ అని, ఈ వీడియో అయిపోయేలోపు కూడా మీకు అప్డేట్ రావచ్చు. ఒకవేళ సంజన గారి సేవ్ అయితే ఈ వారం, ఓకే గుర్తుపెట్టుకోండి, ఈ వారం సంజన గారి సేవ్ అయితే ఖచ్చితంగా బాటమ్ టూలో సంజన గారు ఉండరు అనిపిస్తుంది నాకు. కొంచెం ముందే సేవ్ చేసి ఆమెలో ఉన్న కాన్ఫిడెన్స్ని కొంచెం హై చేస్తారేమో. ఎందుకంటే సంజన బాటమ్ టూ ఉంటే ఇంకా నెక్స్ట్ వీక్ కూడా ఆమె నుంచి కంటెంట్ పెద్దగా ఇంకా ఏమొస్తుంది, పెద్దగా రాదేమో, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకసారి నేనే ఉంటున్నాను, నేను అన్న మాటలు తప్పుగా అర్థం చేసుకుంటున్నారేమో అని చెప్పి ఆమె డేలా అడిపోయి డే డేలా పడిపోయి నార్మల్గా ఉంటుంది. బట్ బిగ్ బాస్కి అలా ఉండకూడదు, కంటెంట్ కావాలి కదా. సో ఆ ప్రాసెస్లో కొంచెం హై హయ్యర్గా హైపర్గానే ఉండాలంటే సంజన మీడియంగా సేవ్ సేవింగ్ ప్రాసెస్ జరగాలి, అలా జరగవచ్చు. ఒకవేళ సంజన ఈరోజు ఎలిమినేట్ అవ్వాలనుకుంటే ఇంకేం చెప్పాలి ఇంకా. సో ఖచ్చితంగా ఎలిమినేట్ అయిద్దంటే నేనైతే కాదు అని అనుకుంటున్నా. బయట వచ్చే రూమర్లు ఇవన్నీ చూస్తుంటే సంజన గారిని ఎలిమినేట్ చేస్తే షో వేరేలాగా వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా అంటే అది వేరేలాగా వెళ్ళిపోద్ది ఇన్ the sense అంత అంత లైవ్లీహుడ్ ఉండదు షోకి. సో అదైతే జరిగిద్ది, సంజన గారు కాదని నేను అనుకుంటున్నా. అది మొత్తానికి ఎవరెవరి విషయంలో ఏమేమి జరుగుతుందని తొమ్మిది మంది విషయంలో కూలంకుషంగా చెప్పాను మీకు. కళ్యాణ్ కవర్ చేసా, తనుజాని కవర్ చేసా, ఇమ్మానుని కవర్ చేసా, భరణిని కవర్ చేసా, డిమాండ్ కవర్ చేసా, సుమన్ కవర్ చేసా, సంజన గారిని కవర్ చేసా, దివ్యనిఖిత గారిని కవర్ చేసా, రీతుని కూడా కవర్ చేసా. That's all. Thank you so much for watching my video. Signing off me Surendra. Like అయితే ముఖ్యం బిగులు, లైక్ it.